ప్రపంచవ్యాప్తంగా బానిసత్వంతో బతుకుతున్న వారు 5 కోట్ల మంది. ప్రపంచవ్యాప్తంగా బానిసత్వంలో మగ్గుతున్న వారు 5 కోట్ల మంది. ప్రతి నలుగురు చిన్నారుల్లోనే ఒకరు ఉన్నారన్నమాట. బలవంతంగా పనిచేస్తున్న వారు ప్రపంచవ్యాప్తంగా 2,76,00,000 మంది. బలవంత వివాహం చేసుకుంటున్న వారు 2,20,00,000 మంది. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఆధునిక బానిసత్వ సూచిలో భారత్ టాప్లో ఉంది. బాధితుల్లో 20% మంది భారత్లో ఉన్నారు. పెరిగిన ధరలు, అప్పులు భరించలేక బానిసలుగా మారుతున్న నిరుపేదలు ఉన్నారన్నమాట. భారత్లోని బానిసత్వంలో మొగ్గుతున్న వారు ఎంతమంది అంటే 1,10,50,000 మంది. 1,10,50,000 మంది ఉన్నారన్నమాట బానిసత్వంలో మొగ్గుతున్నవారు. అదే చైనాలో 57,71,000 మంది, ఉత్తర కొరియాలో 26,96,000 మంది, పాకిస్తాన్లో 23,49,000 మంది, రష్యాలో 18,99,000 మంది బానిసత్వంలో మొగ్గుతున్నారన్నమాట. ఆధునిక బానిసత్వ ప్రభావం ఎక్కువగా ఉన్న దేశాలు ఉత్తర కొరియాలోని ప్రతి 1000 మందికి 100 మందిగా ఉన్నారు. ఎరిత్రియాలోని 90 మంది ఉన్నారు ప్రతి 1000 మందికి. మారిటానియాలోని 32 మంది, సౌదీ అరేబియాలో 21 మంది బానిసత్వంలో ఉన్నారన్నమాట ప్రతి 100 మందికి 1000 మందికి. తుర్కియాలోని 16 మంది ఉన్నారు ప్రతి 1000 మందికి బానిసలుగా ఉంటున్నారు. బానిసత్వంలో బుందేల్ఖండ్ వాసులు ఎక్కువగా ఉన్నారన్నమాట. బీజేపీ పాలిత ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతంలో నిరుపేద నిర్బంధ కార్మికులుగా బానిసత్వం అనిపిస్తున్నారు. ముఖ్యంగా బండా తదితర జిల్లాల్లోని గ్రామీణ ప్రాంతాలకు చెందిన పేదలు హర్యానా సమీపంలో ఇటుకల బట్టీల్లో తక్కువ జీతానికి పనిచేస్తున్నారు. సెలవులు లేకుండా రోజు 16 గంటల పాటు వీళ్ళు పనిచేస్తున్నారని హక్కుల కార్యకర్తలు చెప్తున్నారన్నమాట. రోజుకి 1000 ఇటుకలు తయారు చేయడం, వాటిని కాల్చడం, లారీలో లోడ్ ఎత్తడం కోసం ఒక్కొక్క కుటుంబంలో నలుగురు పనిచేయాల్సి ఉంటుంది. అయితే ఆ నలుగురికి మొత్తంగా రోజుకి 400 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదలకు పారదర్శకంగా అందకపోవడం, అప్పులు పెరిగిపోవడంతో బుందేల్ఖండ్ గ్రామాల్లో పేదలు నిర్బంధ కార్మికులుగా మారుతున్నారని ఆరోపిస్తున్నారు. ఒక్క యూపీలోని 21 లక్షల మంది బాల కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారన్నమాట. భూమి మీద అత్యంత తెలివిగల ప్రాణిగా చెప్పుకునే మనిషి తరతరాలుగా గడిచిన బానిసత్వ సంఖ్యలు బందీనాలో ఉంటున్నాడు. ఆధునిక బానిసత్వ బాధితులు ఎక్కువగా ఉన్న దేశాలు భారత అగ్రస్థానం అన్నమాట. ప్రపంచ దేశాలు ఒకవైపు అభివృద్ధితో పెరుగుతున్నప్పటికీ అదే స్థాయిలో ఆధునిక బానిసత్వం కూడా పెరిగిపోయింది. అది భారతదేశంలో ఎక్కువగా ఉందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల మంది ఆధునిక బానిసత్వం దిగజారుగా ప్రతి 150 మందిలో ఒక బానిస సంఖ్యలు బందీగా ఉన్నమాట. మొత్తంగా 5 కోట్ల మందిలో అత్యధికంగా భారత్లోనే ఉన్నారు. ఇష్టారాజ్యంగా ఇష్టానికి వ్యతిరేకంగా బలవంతంగా పని చేయించడము, అక్రమంగా పనిలో నియమించుకోవడము, అప్పులు తీర్చడానికి పనిచేయడము, శ్రమకు తగిన వేతనం ఇవ్వకపోవడము, ఆనువంశిక బానిసత్వము, బలవంత వివాహాలు, మానవ ఆక్రమణ, లైంగిక వేధింపులు, విక్రయాలు తదితరాలు ఆధునిక బానిసత్వం కింద పరిగణిస్తారు. అప్పులు, ఉపాధి లేకపోవడం, అంతర్యుద్ధాలు, కరోనా వంటి ఊహించని సంక్షోభాలు ఆధునిక బానిసత్వం పెరగడానికి గల కారణాలుగా నివేదిక స్పష్టం చేసిందన్నమాట.
ఈ విధంగా బానిసత్వం ఎక్కువగా ఉంది భారత్లోని. ఆ తర్వాత చైనాలోని, తర్వాత ఉత్తర కొరియా, పాకిస్తాన్, రష్యాలో. అలాగే ప్రతి 1000 మందికి ఎక్కువగా బానిసలు ఉన్నది ఉత్తర కొరియాలోని. 104 మంది ఉన్నారు ఉత్తర కొరియాలో బానిసలు ప్రతి 1000 మందికి. ఆ తర్వాత ఎరిత్రియా 90 మంది ఉన్నారు. తర్వాత మారిటానియా ఉందన్నమాట. ఇక్కడ బానిసత్వం ఎక్కువగా ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.